నిఖిల్ కావ్య విషయంలో నిఖిల్ కొంతవరకు కావ్యతో కలుద్దాం అనుకుంటున్నప్పటికీ కూడా కావ్య మాత్రం నిఖిల్ విషయంలో కొంచెం కోపంగానే ఉన్నట్టు అర్థమవుతుంది. అయితే కావ్య కోపం చూసి నిఖిల్ కూడా కొంతవరకు దగ్గరగా వెళ్ళలేకపోతున్నాడు. అంటే అవతల వైపు నుంచి కొంత రెస్పాన్స్ ఉంటే ఇవతల నుంచి కూడా కొంత రెస్పాన్స్ ఉంటుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే నిఖిల్ కావ్య మధ్య ఒక ఊహించని ట్విస్ట్ జరిగింది. దాంతో మనసు మార్చుకుందా కావ్య అంటే అవుననే తెలుస్తుంది. అయితే రాబోయే జనవరి 26 అంటే రిపబ్లిక్ డేకి సంబంధించి కానీ లేకపోతే ఇంకా చాలా ఈవెంట్స్ ఏదైతే ఉన్నాయో దానికి తేజు అండ్ కావ్య ఇద్దరు కలిసి వస్తున్నారు అనమాట. ఈ క్రమంలో తేజు నిఖిల్ విషయంలో కావ్య మనసు మార్చడానికి చాలా ప్రయత్నించింది. అయితే ఇక కావ్య కూడా నిఖిల్ విషయంలో పూర్తిగా మనసు మార్చుకున్నట్టు అర్థమవుతుంది. అది ఎలాగా అంటే యువతల వైపు నుంచి కావ్య తేజుతో పాటుగా మరి కొంతమంది ఆడవాళ్ళు వచ్చారు. అవతల వైపు ఏమో కొంతమంది అబ్బాయిలు వచ్చారు. మామూలుగా జనరల్ గా ఏదైనా ఛానల్ ఈవెంట్స్ లో అలాగే జరుగుతుంటాయి కదా. అయితే ఏమైంది అంటే నిఖిల్ కూడా వచ్చాడనమాట. నిఖిల్ వచ్చేసరికి అందరూ కూడా కొంచెం లేచి డాన్సులు వేస్తున్న సమయంలో ఫస్ట్ కావ్య లేవలేదనమాట. అయితే తేజు ఏమో కావ్య చెవిలో ఏదైనా చెప్తే అప్పుడు నిఖిల్ పక్కకు వెళ్ళి డాన్స్ వేస్తుంది అనమాట కావ్య. అలా వేసేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయారు. అయితే ఇంకా కావ్య అలా చేసేటప్పటికి నిఖిల్లో ఊహించని రియాక్షన్ అనమాట. అసలు ఇంకా తన నెక్స్ట్ లెవెల్ ఆనందం. ఎందుకంటే తన దగ్గర అవుతుందా లేదా అన్న క్లారిటీ విషయంలో తెలియని నిఖిల్ ఈ రకంగా రియాక్ట్ అవ్వడం హ్యాపీ ఫీల్ అయిపోయాడు అనమాట. సో అలా జరిగింది. మొత్తానికైతే మాత్రం తేజు కావ్య మనసు మార్చింది అనమాట. తన దగ్గరుండి తన కోసం చాలా చాలా మారుస్తూ వచ్చింది. ఎప్పుడైనా సరే మన ఫ్రెండ్ కౌన్సిలింగ్స్ మనకు కొంతవరకు చాలా ఉపయోగపడతాయి కదా, అదే జరిగింది అనమాట కావ్య నిఖిల్ విషయం.